నమస్కారం. ఒక ప్రశ్న. ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికుడు మాటకు ఎంత విలువ ఉండాలి? యజమాని తీసుకునే ప్రతి నిర్ణయంలో వాళ్ల పాత్ర ఎంత ఉండాలి? ఇదే ప్రశ్నకి మన భారత రాజ్యాంగం ఒక అద్భుతమైన సమాధానం ఇచ్చింది. అదే ఆర్టికల్ ఫార్టీ త్రీ ఏ. ఈరోజు దీని గురించే మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఈ ఒక్క వాక్యంతోనే మొదలుపెడదాం. చూడండి, ఇది ఎవ్వరో చెప్పిన సలహా కాదు. ఇది రాజ్యాంగం మనకిచ్చిన ఒక ఆజ్ఞ. ఫ్యాక్టరీలో యజమాని మాటకు ఎంత విలువుంటుందో, అక్కడ చెమటోడ్చే కార్మికుడి మాటకు కూడా అంతే విలువ, అంతే గౌరవం ఉండాలని చెప్పే ఒక శక్తివంతమైన ఆదేశమిది. అవును, ఇది ఎవరో దయతల్చిచ్చింది కాదు. ఇది మన చట్టం, మన రాజ్యాంగమే స్వయంగా కార్మికుడి మాటకు తిరుగులేని బలాన్నిచ్చింది. ఆ బలమే ఈ ఆర్టికల్ ఫార్టీ త్రీ ఏ. అసలు ఈ ఆర్టికల్ అంత వివరంగా ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. దీన్ని అధికారికంగా యాజమాన్యంలో కార్మికుల భాగస్వామ్యమంటారు. పేరు కొంచెం పెద్దగా ఉన్నా దీని అర్థం చాలా సింపుల్. ఒక ఫ్యాక్టరీ ఎలా నడవాలి, ఏ నిర్ణయాలు తీసుకోవాలి అనే విషయంలో అక్కడ పనిచేసే ప్రతి కార్మికుడికి హక్కు ఉంటుంది. అంతే. సరే, దీన్ని ఇంకాస్త సింపుల్గా చెప్పుకుందాం. పాయింట్ నంబర్ వన్, యజమాని ఒక్కడే రాజులాగా అన్ని నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదు. పాయింట్ నంబర్ టూ, ఫ్యాక్టరీ పాలనలో కార్మికులు కూడా పార్ట్నర్స్. మూడోది, ఇది చాలా ముఖ్యం, ప్రతి ఫ్యాక్టరీలో ఒక కార్మికుల కమిటీ ఉండటం తప్పనిసరి. ఫ్యాక్టరీకి సంబంధించిన ఏ నిర్ణయం తీసుకున్నా వాళ్ల గొంతు వినాల్సిందే. చూడండి, ఇదంతా కేవలం జీతం కోసం కాదు, పనిచేసే చోట దక్కాల్సిన గౌరవం కోసం కూడా. అసలు ఈ హక్కుని ఎందుకిచ్చారు? దీని వెనక ఉన్న అసలు ఉద్దేశ్యమేంటి? సమాధానం ఒక్కటే, ఫ్యాక్టరీలో ప్రజాస్వామ్యం తీసుకురావడం. ఒకప్పుడు మన ఆలోచన ఎలా ఉండేది? యజమాని రాజు, కార్మికుడు బానిస, అంతే. ఈ పాత దోపిడీ మనస్తత్వాన్ని మన రాజ్యాంగం పూర్తిగా తిరస్కరించింది. దాని స్థానంలో పారిశ్రామిక ప్రజాస్వామ్యం అనే ఒక కొత్త గొప్ప ఆలోచనను మన ముందు పెట్టింది. అంటే మన దేశానికి ప్రజాస్వామ్యం ఎంత ముఖ్యమో ఒక ఫ్యాక్టరీకి కూడా అంతే ముఖ్యం. మరి దీనివల్ల లాభాలేంటి? చాలా ఉన్నాయి. యజమానికి కార్మికుడికి మధ్య "మ్మ్, నువ్వా నేనా అనే ఘర్షణ తగ్గుతుంది. సమ్మెలు, లాకౌట్స్లు ఆగిపోతాయి. ఉత్పత్తి పెరుగుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా కార్మికులపై దోపిడీ ఆగిపోతుంది. అప్పుడు ఫ్యాక్టరీకి తామే వెన్నెముక అనే ఆత్మగౌరవం వారికి దక్కుతుంది. ఇదందరికీ మేలు చేసే మార్గం కదా. అయితే ఈ ఆర్టికల్ ఫార్టీ త్రీ ఏ కేవలం కాగితం మీద ఉన్న ఒక మంచి మాట కాదు. అది ఒక తల్లిలాంటిది. దాని నుంచే కార్మికులకు రక్షణ కల్పించే ఎన్నో శక్తివంతమైన చట్టాలు పుట్టాయి. మరి ఈ హక్కును నిజం చేసే ఆ చట్టాలేంటో ఇప్పుడు చూద్దాం.
పారిశ్రామిక వివాదాల చట్టం, ఫ్యాక్టరీల చట్టం, అలాగే రెండు వేల ఇరవైలో వచ్చిన కొత్త కార్మిక చట్టాలు. వీటన్నిటికీ మూలం, ఆధారం ఆ ఆర్టికల్ ఫార్టీ త్రీ ఏనే. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఒక్క ఆర్టికల్ కార్మికుడి చేతికి పోరాడటానికి చట్టబద్ధమైన ఆయుధాలనుచ్చిందనమాట. మరి ఈ హక్కులను, ఈ చట్టాలను ఎవరైనా ఉల్లంఘిస్తే, పట్టించుకోకపోతే? ఇప్పుడు పరిస్థితి మారింది. కొత్త చట్టాలొచ్చాయి. శిక్షలు కూడా చాలా కఠినంగా మారాయి. నిజ జీవితంలో ఉల్లంఘనలు ఎలా ఉంటాయో చూద్దాం. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కార్మికులను పక్కన పెట్టడం, భద్రతా కమిటీలు ఏర్పాటు చేయకపోవడం, ఐదు వందలిస్తానని చెప్పి రెండు వందల యాభై చేతిలో పెట్టడం, ఇవన్నీ ఆర్టికల్ ఫార్టీ త్రీ ఏ ప్రకారం నేరాలే. అంతేకాదు, కార్మికులను మనుషుల్లా కాకుండా యంత్రాల్లోని ఒక భాగంగా చూడటం కూడా పెద్ద నేరం. పాత ఐపీసీ స్థానంలో వచ్చిన కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ ఈ నేరాలకు శిక్షలను భారీగా పెంచింది. కార్మికుల భద్రతలో నిర్లక్ష్యం, జీతంలో మోసం, వాళ్ల సంక్షేమ నిధుల దుర్వినియోగం, వీటన్నింటికీ ఇప్పుడు శిక్షలు చాలా అంటే చాలా కఠినంగా మారాయి. ఎంత కఠినంగా అంటే, కొత్త చట్టాల ప్రకారం జీతంలో మోసం చేశారా, మూడేళ్ల జైలు శిక్ష రెడీగా ఉంటుంది. కార్మికుల భద్రతతో ఆడుకున్నారా, ఐదేళ్ల జైలు. ఇక కార్మికుల సంక్షేమ నిధులను కాజేస్తే బిఎన్ఎస్ త్రీ వన్ సిక్స్ ప్రకారం జీవిత ఖైదు కూడా విధించే అవకాశముంది. చూశారుగా, ఇవి చాలా సీరియస్ మార్పులు. సరే, ఇంతవరకు హక్కుల గురించి, చట్టాల గురించి, శిక్షల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్, ఈ హక్కులను కాపాడుకోవడానికి, అన్యాయాన్ని ఎదుర్కోవడానికి ఏం చెయ్యాలో చూద్దాం. ఇది కార్మికులందరికీ ఒక యాక్షన్ ప్లాన్ లాంటిది. ఒకవేళ అన్యాయం జరిగినప్పుడు ఈ ఆరు దశలను ఫాలో అవ్వాలి. ఫస్ట్ స్టెప్, మొదట యాజమాన్యానికే రాతపూర్వకంగా ఒక కంప్లైంట్ ఇవ్వాలి. స్టెప్ టూ, అక్కడ రెస్పాన్స్ లేకపోతే వెంటనే లేబర్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి. స్టెప్ త్రీ అండ్ ఫోర్, అధికారులతో తనిఖీ చేయిస్తూనే అదే సమయంలో కార్మిక సంఘం మద్దతు తీసుకోవాలి, ఎందుకంటే ఐక్యత చాలా ముఖ్యం. స్టెప్ ఫైవ్, అప్పటికీ న్యాయం జరగకపోతే కొత్త బిఎన్ఎస్ సెక్షన్ల కింద పోలీసులకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయవచ్చు. ఇక చివరి అస్త్రం స్టెప్ సిక్స్, నేరుగా హైకోర్టులో రిట్ పిటిషన్ ద్వారా హక్కుల కోసం పోరాడవచ్చు. ముగించే ముందు ఈ ఒక్క మాట గుర్తుంచుకుందాం. ఒక ఫ్యాక్టరీని నడిపే శక్తి కేవలం యజమాని చేతుల్లో లేదు, అక్కడ పనిచేసే ప్రతి కూలీ చేతుల్లో కూడా ఉంది. కార్మికుడి మాటే ఆ ఫ్యాక్టరీకి సగం బలం. ఇదే ఆర్టికల్ ఫోర్టీ త్రీ ఏ మనకిస్తున్న అస్సలైన శక్తి.